వినుకొండ పట్టణ పరిసర ప్రాంతాలలో సార్వత్రిక ఎన్నికలు పురస్కరించుకుని ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న నేపథ్యంలో పట్టణంలోని వర్తక వ్యాపారాలను సకాలంలో మూసివేయాలని వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు వెల్లడించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు మాట్లాడుతూ, పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లాలో one forty four section police thirty act అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎక్కడా గుమిగూడి ఉండకూడదని తెలియజేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఎలక్షన్స్ కి సంబంధించి కౌంటింగ్ ప్రొసీజర్, అదేవిధంగా ఆ తర్వాత జరిగేటువంటి ప్రొసీజర్కి సంబంధించి శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజల ధనమాన ప్రాణాలు రక్షించాలన్నటువంటి ఉద్దేశంతో జిల్లా ఉన్నతాధికారులు తీసుకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు షాపులన్నీ కూడా సకాలంలో మూపించడం అనేది జరుగుతూ ఉంది. దానికి సహకరిస్తున్నందుకు వర్తక వ్యాపారులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తామన్నాం. అందరూ కూడా ఎలా టౌన్ లో ఎలాంటి శాంతి భద్రతల విఘాతం జరగకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇంప్లిమెంటేషన్ లో ఉన్నందువల్ల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని మనం గౌరవిస్తూ, దానిలో ఉన్నటువంటి ఆ అంశాలు మనం గమని గమనిస్తూ నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఎక్కడ కూడా గ్యాదర్ కాకుండా, చాలా సార్లు కూడా టీ స్టాల్, అదేవిధంగా హోటళ్ళు, బార్ అండ్ రెస్టారెంట్ల దగ్గర చాలా మంది గ్యాదర్ అవడం అనేది గమనించే వాళ్ళందరూ కూడా సున్నితంగా హెచ్చరికలు చేయడం గమ- జరిగింది. దాన్ని బట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తా చాలా మంది వాలంటీర్ గా షాపులన్నీ కూడా క్లోజ్ చేసుకుంటా ఉన్నారు. నిత్యావసర వస్తువులు తప్ప ఏ షాపులు కూడా స్టిపులేటెడ్ టైం ఏదైతే కేటాయించడం జరిగిందో దాన్ని మించి ఉండరాదని అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల మంచి కోసం తీసుకున్నటువంటి, అధికారులు తీసుకున్న నిర్ణయం కాబట్టి ప్రజలందరూ కూడా ఆ, దీన్ని ఫర్ గుడ్ కాజ్ గా గుర్తించి పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.